అధికారంలో ఉన్నప్పుడు బీసీలను గాలు కొదిలేసిన చంద్రబాబు ఇప్పుడు బీసీ భజన చేసినా ప్రజలు పట్టించుకోరన్నారు మాజీ మంత్రి కొడాలి నాని పవన్ కళ్యాణ్ వెంట పెట్టుకుని తిరుగుతున్న చంద్రబాబు బీసీలు తన వెన్నముక అంటే ఎలా నమ్ముతారన్నారు ఎన్టీఆర్ అమలు చేసిన పథకాలను కొనసాగించడం తప్ప బీసీలకు చంద్రబాబు ఏం చేశారో చెప్పాలని డిమాండ్ చేశారు నాని ఓసీ రిజర్వ్ స్థానాలు కూడా బీసీలకు పదవులు ఇస్తున్న ఘనత కేవలం సీఎం జగన్కే దక్కుతుందన్నారు ఆయన చంద్రబాబు వెనకాలేమో పవన్ కళ్యాణ్ పెట్టుకున్నాడు ఈ రోజు ఆయన ఏం చెప్తాడంటే బీసీలు నాకు అని చెప్తాడు బీసీలను ఆర్థికంగా పైకి తీసుకురావడానికి అనేక సంక్షేమ కార్యక్రమాలు చేశాయని చెప్పి ఆయన చెప్తున్నాడు కాకపోతే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు అయినాక బీసీలకు చేసింది ఏంటని చెప్పి నేను అడుగుతున్నాను చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకున్నట్టు ఎంటి నారా చేసినటువంటి కార్యక్రమాలనే ఈయన చేసినట్టు ఈయనే బీసీలకి పాటుపడినటువంటి వ్యక్తి లాగా మాడుతున్నాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఇక్కడ నుంచి ఐదు సంవత్సరాలు మంత్రిగా ఉన్నాడు బీసీ ఎవరు కూడా లేరు ఐదు సంవత్సరాలు ఆయనే ఉన్నాడు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక ఇక్కడ ఈ మా జిల్లాలో కృష్ణా జిల్లాలో జోగి రమేష్ గారిని రెండు సంవత్సరాల తర్వాత మమ్మల్ని అందరినీ తీసేసి జోగి రమేష్ గారికి బీసీ సామాజిక వర్గం నుంచి మంత్రి పదవి ఇచ్చి ఆయనే ఒక జిల్లాలో మంత్రిగా ఉన్నాడు ఉమ్మడి కృష్ణా జిల్లాలో జిల్లా ఓసీ అయింది జిల్లా పరిషత్ చైర్మన్ అయినప్పటికీ ఆయన ఏమో గద్దె రావు గారి భార్యని కమ్మ సామాజిక వర్గం నుంచి పెట్టుకున్నాడు ఓసీ అయితే ఆ రోజు పద్నాలుగు ఇక్కడ ఓసీ అయితే జగన్మోహన్ రెడ్డి గారు మరి హారిక గారిని ఉప్పాల హారిక గారిని బీసీ సామాజిక వర్గం నుంచి జిల్లా పరిషత్ చైర్మన్గా పెడటం జరిగింది విజయవాడ మేయర్ తీసుకుంటే ఓసీ అయితే కోనేరు శ్రీధర్ ఆళ్ళు పెట్టుకుంటే అది ఓసీ అయితే ఆ నగరాలకు సంబంధించినటువంటి బీసీ సామాజిక వర్గం నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మేయర్గా పెడతారు రాజ్యసభలో వస్తే నాలుగు రాజ్యసభల్లో జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు పాతి సంవత్సరాల్లో ఆయన ముఖ్యమంత్రిగా ప్రతిపక్ష నాయకుడిగా పార్టీ అధ్యక్షుడిగా నలభై పైన రాజ్యసభలు వస్తే ఒక్కటి కూడా బీసీకి రాజ్యసభ సభ్యత్వం ఇచ్చినటువంటి పరిస్థితి లేదు నిన్నగా మొన్న పదిహేడు ఎమ్మెల్సీలు వస్తే పదిహేడుకు పదిహేడు కూడా బీసీ సామాజిక వర్గానికి ఎమ్మెల్సీలు ఇవ్వటం జరిగింది కార్పొరేషన్ చైర్మన్లు కార్పొరేషన్లు పెట్టి బీసీ సామాజిక వర్గాల్లో యాభై రెండు కార్పొరేషన్లు పెట్టి కార్పొరేషన్ చైర్మన్లను నియమించడం జరిగింది బీసీల ఓటు కోసం వాళ్ళని గాలి ఈ ఈరోజు బీసీ ఏం చేస్తే చంద్రబాబు నాయుడిని బీసీలు నమ్మేటువంటి పరిస్థితి లేదు తప్పకుండా రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడికి ప్రజలు బుద్ధి చెప్పారు రెండు వేల ఇరవై నాలుగులో కూడా చంద్రబాబుకి పవన్ కళ్యాణ్కి కలిపి ఈరోజు ఏదో చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిస్తే భూమి బద్దలైపోతుంది మేమందరం కలిసాం కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి నుంచి నన్ను ఎక్కించమని చెప్పి అడిగితే ఈ రాష్ట్ర ప్రజలు దానికి సిద్ధంగా లేరు తప్పకుండా చంద్రబాబు నాయుడికి చంద్రబాబు నాయుడు దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ గారికి ఇద్దరికి కలిపి ఈ రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పి నేను భావిస్తున్నాను